చిలుకూరు మండల కేంద్రానికి చెందిన గంగిరెడ్డి అచ్చిరెడ్డి అనే రైతు తన వ్యవసాయ భూమి వద్ద నిరసన చేపట్టారు. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండల కేంద్రానికి చెందిన గంగిరెడ్డి అచ్చిరెడ్డి అనే రైతు తన భూమి వివాదం పరిష్కరించాలని వ్యవసాయ భూమి వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా తాను మాట్లాడుతూ, ఇదే గ్రామానికి చెందిన పిల్లుట్ల వెంకయ్య అనే వ్యక్తి నాకు భూమి అమ్ముతా అని నా దగ్గర నుండి 5 లక్షల రూపాయలు తీసుకొని నాకు పట్టా చేయడం జరిగిందన్నారు. కానీ నాకు పట్టా అయిన భూమిలోకి రానివ్వకుండా ఇబ్బందులు గురి చేస్తున్నాడని, ఇటు డబ్బులు ఇవ్వకుండా పొలం మీదికి నన్ను రాకుండా నన్ను మోసం చేశాడని వాపోయారు. నేను కోదాడ కోర్టును ఆశ్రయించగా తీర్పు నాకు అనుకూలంగా వచ్చినా ఇక్కడ అధికారులు పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు ఇకనైనా నాకు న్యాయం చేయాలని కోరారు.
నా సొమ్ము డబ్బులు ఇవ్వటాలే, పొలం మీదకి వస్తే నన్ను రావద్దని గొడవ చేస్తారు.
మనోజ్.
చెప్తే నాడు సందేహం నీ ఫస్ట్ డాక్యుమెంట్ కాదయా సెకండ్ అని మాట్లాడి ఎవరి దాకా పోలీస్ స్టేషన్లో చెల్లలేదు, ఎంఆర్ ఆఫీసులో చెల్లలేదు, ఇటు కోర్టులో కూడా చెల్లలేదు. ఇవాళ ఆయనకి నేను నా డబ్బుల కోసం, నా అవసరాని కోసం 4 లక్షలు ఇప్పించి పెద్ద మనుషులు నన్ను మోసం చేశారు. దాంట్లో నాకు న్యాయంగా ఇంకొచ్చే డబ్బులు కోర్టులోనే ఉన్నాయి.
ఆర్ఐ
కోర్టులో ఉన్న డబ్బుల్ని ఏమైనా ఆసరా చేయటం లేదు నాకు, కూడా లెక్క చేయటం.
ఆర్ఐ ఏం పేరు? ఆ పేరు?
మంజుల. మొన్న నేను నా కాడ నా హక్కు కాగితాలని తీసుకపోతే సూర్యాపేట పంపించిన కాగితాలు రిజిస్టర్ చేశారు. మళ్ళీ ప్రయత్నం చేయడానికి తయారు చేస్తారు.
అధికారులు చొరవ తీసుకొని నాకు న్యాయం చేయాలి.
రెడ్డి అచ్చిరెడ్డి, చిలుకూరు మండలం
మండల కేంద్రం.
మండల కేంద్రం. అవును, అయితే దీన్ని ఈ పిల్లుట్ల వెంకయ్య అనే వ్యక్తి మాకు కొద్దిగా ఒక దాదాపు ఒక 10 ఏళ్ళ సంది ఇది ఊళ్ళో మంచి చెడులో కలిసి తిరిగినాం. తిరిగిన దాంట్లో ఆయనకు ఒక పొలం కొని పెట్టిన దాంట్లో డబ్బులు అమౌంట్ ఇచ్చిన దాంట్లో నీకు ఇది ఏమన్నాడంటే, నేను ఎన్నాళ్ళున్నా నీ సొమ్ము ఎగ్గొట్టను అని నా కాడ ఒక 6 లక్షలు దొబ్బిండు. దొబ్బి నీకు ఎట్టి పరిస్థితుల భూమి రాయించిండే కానీ భూమికి రానియకుండా డబ్బులు ఇయ్యక ఇట్లా ఇబ్బంది పెట్టిండు. పెట్టిన దాంట్లో నాకు తెలియని దాంట్లో ఇంకొక పార్టీకి కూడా పెట్టిండు. కోదాడ జూపల్లి సత్యనారాయణ అని రిజిస్ట్రేషన్ చేసిండు. వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ చేసిండు. చేసిన దాంట్లో ఏమన్నాడు, నాకు ఇది అగ్రిమెంట్ మీద ఉండి నాకు తెలియకుండా ఇంకొక పార్టీకి రిజిస్ట్రేషన్ చేసిండు. చేసిన దాంట్లో ఏమన్నాడు, నాకు తెలియకుండా మళ్ళీ ఇంకొకరికి ఎట్ట చేసినావు ఏంటంటే నీకు కూడా చేస్తా చేయించుకోమని అన్నాడు. చేయించుకోమని దాంట్లో చేయించిండు. చేయించినాక రిజిస్ట్రేషన్ చేసిండు. చేసిన దాంట్లో ఇప్పుడు ఏమంటుండు, ఇద్దరికి చేసిన దాంట్లో నీది ఫస్ట్ కాదు సెకండ్ అని నన్ను భూమికి రానియకుండా ఉంది. నా పొలం మీదకి నన్ను రానియలే. రానియకుండా ఉండి ఒక 2018 కాడి నుంచి ఇప్పటిదాకా కూడా నాకు కొనసాగకుండా చేసిండు. అవతల పార్టీకి అవతల ఇంకెవరు లేరు అటు, నాకే ఇప్పుడు 1B పాని వస్తుంది ఇప్పుడున్న దాంట్లో. పిల్లిట్లో వెంకయ్య అనే వ్యక్తి నాకు రిజిస్ట్రేషన్ చేసిండు. చేసిన దాంట్లో ఇంకా డబల్ రిజిస్ట్రేషన్ ఇంకా వేరే వాళ్ళకి చేసిండు. ఇద్దరికి లోకదల్లా సిరిసగం పెట్టారు. ఆ చిలుకూరులో ఆ పెద్ద మనుషులు కూడా ఆమోదించి కోర్టులో తీర్పు చేశారు. దాంట్లో నేను ఇష్టపడ్డా, నాకు భూమి పెట్టలేదు, డబ్బులు గిట్టాలి.
అది అట్ట మాట్లాడు.
అధికారులు నాకు అధికారులు నాకు న్యాయం చేయకుండా నా భూమిని కూడా అతనికి ఎక్కిచ్చే దాంట్లో ప్రయత్నం చేశారు.
అధికారులు చేసిన నిర్లక్ష్యం.
చేసిన దాంట్లో గ్రామ పెద్దలు వచ్చి ఎంఆర్ఓ ఆఫీసులో ఇది తప్పుడు ఇట్లా చేయటానికి సరైనది కాదని చెప్పారు. గ్రామ పంచాయతీ ప్రెసిడెంటు చెప్పిన దాంట్లో మళ్ళీ నాకు నా భూమి నాకు సాల్వ్ చేసి మళ్ళీ ఇచ్చారు.
ఒక్క నిమిషం,
కోరుకుంటున్నాను. రావటానికి 10 మంది రావటానికి వాడు ఏం చేస్తుండంటే ఈ ఊరు నేను రానియటాలు గొడవ చేస్తుండే, అసలే సావు బతుకుల్లా తయారు చేస్తుండు, ప్రాణభయాన్ని నాకు చేస్తుండు. దీనికి తోడు పెద్ద మనుషులు కూడా నన్ను బెదిరిస్తుర్రు. మొన్ననే నడి బజార్లో పట్టుకొని సురేష్, దొడ్డ సురేష్ నన్ను అకస్మాత్తుగా నిలబడమని నన్ను కొట్టిండు.
ఇది పెట్టాను.
కొట్టిండంటే నాకు 4 లక్షలు ఇచ్చిన దాంట్లో నువ్వెందుకు రిజిస్ట్రేషన్ చేయవు, నాకు డబ్బులన్నీ కట్టాలని నేను అంటున్నా, నాకు ఘటన ఇంకా గట్టేదే లేదని బెదిరిస్తుండు సురేష్. చేసి ఆ 4 లక్షలు ఇచ్చినాడు, నేను రిజిస్ట్రేషన్ చేసే అధికారం నేను నాకు అసలు ఎక్కడా లేదు, నేను ఎట్ట చేస్తానని నేను అన్నా. కోర్టులో రావాల్సిన డబ్బులు ఇంకా రావాల్సిన ఇంకా 2 లక్షల నోటు ఉంది, ఈ వడ్డీతోనే అన్ని 6 లక్షల వడ్డీ ఉంది, అన్నీ కలిపితే 12 లక్షల దాకా రావాలి. పెద్ద మనుషులు కూడా ఒకసారి లెక్క చేశారు. లెక్క చేసి 9 లక్షలు ఇయ్యమని కూడా కోరారు. కోరిన దాంట్లో నేను ఒక్క రూపాయి కూడా ఇయ్యనని లేచిపోయాను. లేదు పొలం నాకు పొలం కోర్టులో తీర్పు అయిన ప్రకారంగా ఇచ్చినా ఇవ్వలేదు. లోక్ అదాలత్ కోర్టు, సివిల్ కోర్టు అవతల పార్టీకి అరెకరం అరెకరం అని ఇచ్చారు. తీర్పు చేసి రాజీ పడ్డాం. రాజీ పడినాక తెల్లారి వచ్చి గట్టి పెడుతున్నాడు. వారం రోజులు అసలే తప్పించిండు. నైట్ నైట్ దున్నుకోవటం, తెల్లారి ఒడ్డు చల్లుకోవటం, ఆ విధంగా జరిగింది. మమ్మల్ని పొలం దున్నటానికి వస్తే ఒడ్డు చల్లితే చెడగొట్టిండు. వీటికి ఇవి ఇచ్చిండు. ఏమైనా ఆయన్ని గెంటేసిండు, నన్ను గెంటేసిండు. ఇట్లా నైట్ నైట్ దున్నుకొని మోసం చేస్తుండు. పెద్ద మనుషులు ముగ్గురు పెద్ద మనుషులు ఉన్నారు. దొడ్డ సురేష్, దొడ్డ గురవయ్య, ఈ పిల్లిట కిష్టయ్య, వీళ్ళు దీన్ని ఎంటాడి నన్ను భంగం చేయడానికి ప్రయత్నం చేశారు, నాకు న్యాయం జరగకుండా. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా నా భూమిని కూడా వెంకయ్యకి స్వాధీనం చేయడానికి ప్రయత్నం చేసి అధికారులు ఎంఆర్ఓ, ఆర్ఏ మేడం ఇంత నాకు కుంభకోణంగా తయారు చేశారు. నాకు ఏం న్యాయం చేయలేకపోయారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్న దాంట్లో ఇటువంటి చేర్పులు మార్పులు చేస్తానని ఒప్పందం చేసి మొన్న ప్రభుత్వం అమలు చేసిన దాంట్లో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన దాంట్లో నేను పోతే నాకు న్యాయంగా చేయకుండా అతనికే పిల్లి వెంకయ్యకే చేస్తామని అడ్డగిస్తుర్రు. నాకు న్యాయం జరగటాలని పది కూడా.